వాటిలో మొత్తం అంతా కూడా రెండు వందల యాభై లైట్లు పోయినట్టు ఇరవై లైట్లు పడతాయి. రెయ్యం బొగ్గులు పోస్తారు. లేబర్ ఏరియా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. సమస్యలు అనేది శానిటైజర్ అనేది ఎక్కడైనా
ఎవరైనా చేయడం ముందు చేయండి, వర్క్ స్టార్ట్ చేయండి, మేము ఉంటాం. ఆ, ఎందుకంటే ప్రతిదీ కూడా మేము జగనన్న గవర్నమెంట్ లో ఆయన మాకు ఏమి నేర్పించిన విద్య.
చెప్తున్నాను, వార్డు సంబంధించి వార్డుకి కౌన్సిలరే సుప్రీం. దయచేసి వినండి ప్లీజ్. వార్డు సంబంధించి ఏ పని చేయాలన్నా వార్డు సుప్రీం ఎవరు? కౌన్సిలర్. కౌన్సిలర్ తెలియకుండా ఏ
చేస్తూ అత్యవసర సమావేశం కాకుండా ఒక వారం పది రోజుల్లో మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఎక్కడైతే సచివాలయాల్లో ఉద్యోగులు లేకుండా ఉన్నారో వాళ్ళందరినీ ఉద్యోగాలను ఫుల్ఫిల్ చేయాలి. చేయపక్షాన ప్రజలతో కన్నా ఆదా అవుతుంది కాబట్టి.
చైర్మన్ గారు సైదాపేటలో సైదాపేటలో దాదాపు నాలుగున్నర సంవత్సరం నుండి వాటర్ సమస్య లేదు. ఇప్పుడు చూస్తే దాదాపు తొమ్మిది రోజులు ఒకసారి వాటర్ వదులుతున్నారు. ఫిల్టర్ కు ఫోన్ చేసి చెప్తే ఏదో పైపు ఇలిపింది అంటారు. నేనే పోయి రాత్రి ఒంటి గంట వరకు ఉండి పైప్ లైన్ అంతా చెక్ చేసి చేయండి అంటే చేద్దాం కానీ ఆ రోజు కానీ చేయలేదు. మళ్ళా పోనీలని మళ్ళా.
లక్షల రూపాయలు ఆ రోజే టెండర్ వేసి పెట్టాం. మీరు ఎవరన్నా చెప్తా అంటే మీరు మీరు చేయకుండా మీరు నిలిపేస్తున్నారు ఆఫీస్కి. లేదు కాంట్రాక్టర్ మీరు రాకుండా మీరే నిలుపుదల చేస్తున్నారా? ఎందుకు చేస్తున్నారు? ఒకటో వార్డు అంటే అంత సులభన. లేబర్ ఏరియా నైట్ పదికి వస్తారు, పన్నెండుకి వస్తారు, మార్కెట్కి పోతున్నారు, ఐదు వందలు రెండు వందలకు కూలికి పోతున్నారు. ఈ పొద్దు నాకు ఓటు వేసి గెలిపించింది నేను రెండు సంవత్సరాల్లో నేను మాట్లాడాల తిరగల. ఈ పొద్దు మా వాళ్ళ అభివృద్ధి కాలానికి కారణం అంటే అన్నీ నాకు తెలిసి కదా గమ్మున కూర్చోండి.
ఫైర్ స్టేషన్ గురించి అక్కడ షాపు షాప్
టౌన్ హాల్ కూడా మేడం, టౌన్ హాల్ పక్కన షాప్ రూమ్స్ కూడా.
ఆ ఏరియాకి సంబంధించి షాప్ రూమ్స్ రెంట్ ఎవరు వసూలు చేస్తున్నారని చెప్పి అడిగారు మేడం.
అది రెంట్ తీసుకునే పర్మిషన్ ఎవరు ఇచ్చారో కూడా చూసుకోండి మేడం, చెప్పండి.
ఇది గతంలో మన ఒక వన్ వీక్ బ్యాక్ కౌన్సిలర్ గారు అడిగారు మేడం, చిత్తూరు బస్ స్టాండ్ గురించి అయితే అడిగారు. అది ఎంక్వైరీ చేయిస్తున్నాను. ప్రాపర్గా తరోగా ఎంక్వైరీ చేసిన తర్వాత నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను. లేదంటే with in one week councillor గారికి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను మేడం. రెంట్స్ ఎవరో
ఒక చిత్తూరు బస్ స్టాండే కాదు మేడం, దాన్ని అడుగుతుంటే టౌన్ బ్యాంక్ ఒకటి, ఫైర్ స్టేషన్ ఒకటి, ఎంక్వైరీ చేయకుండా ఎలా చేస్తారు? మీకు బస్ స్టేషన్ ఒకటి, మిషన్
షూర్.
రోడ్ వేయలేదు, ఏమీ లేదు, దాని గురించి పట్టించుకోలేదు అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, చిత్తూరు బస్ స్టాండ్ నుంచి టౌన్ హాల్ దగ్గర ఉన్న షాప్ రూమ్ కానీ ఫైర్ స్టేషన్ దగ్గర ఆ బాడుగలు ఎవరు తీసుకుంటున్నారనే క్లారిటీ ఇవ్వాలి అధ్యక్ష. ఈరోజు ఎక్కడెక్కడండి? Chittoor bus stand town hall దగ్గర ఉన్న షాప్ రూమ్లు, ఫైర్ స్టేషన్ దగ్గర ఉన్న షాప్ రూమ్లు, మిషన్ కాంపౌండ్ దగ్గర ఉన్న షాప్ రూమ్లు అధ్యక్ష. ఆ బాడుగలు ఎవరు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, క్లారిటీ ఇవ్వండి.
Chittoor bus stand.
Town hall machine compound దగ్గర.
మేడం, ఇది చిత్తూరు బస్ స్టాండ్ అయితే గౌరవ కౌన్సిల్.
ఈరోజు దాదాపుగా సబ్జెక్టులన్నీ గౌరవ కౌన్సిలర్లు రద్దు చేయడం జరిగింది. అంటే రద్దు అంటే ఆ కౌన్సిలర్ల సమక్షంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఏ ఒక్కటి అధికారులు నోటీసులు తీసుకురాకుండా ఏదైతే వర్క్స్ కావచ్చు, కోర్స్ కావచ్చు, ఏదన్నా కావచ్చు, సొంతంగా అధికారులే పోయి విజిట్ చేసి వాళ్ళ ప్రకారం వాళ్ళు పెట్టుకుంటూ పోతున్నారు. ఒక ప్రజాప్రతినిధులుగా ఉంటూ మేము మేము ప్రజలకి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటే మా నోటీస్కే లేకుండా ఈరోజు వర్క్స్ అన్ని తెచ్చి కౌన్సిల్ తీసుకొస్తున్నారు. దీనివల్ల మేము కౌన్సిల్లో ఉన్నట్ట లేనట్ట పాలన అందుకు ఎందుకు చేయాలి, అధికారుల పాలన తెచ్చుకోవాల్సి అనే ఉద్దేశంతో ఈరోజు మొత్తం కౌన్సిల్ ఎజెండాని రద్దు చేయడం అయింది. దీనికి సంబంధించి మొత్తం అన్ని డీటెయిల్స్ నెక్స్ట్ కౌన్సిల్ని ఏర్పాటు చేయమని, అత్యవసరం కాకుండా సాధారణ సమావేశంగా వన్ వీక్ ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి చేయాలని కోరడం అయింది. దీన్ని మరొకసారి కౌన్సిలర్తో కూర్చోబెట్టుకొని మాట్లాడి తర్వాత దీంట్లో ఉండే లోటుపాట్లను అధికారులను పిలిపించి రెక్టిఫై చేసి వీళ్ళ నెక్స్ట్ కౌన్సిల్ని పెట్టడం జరుగుతుంది. దాన్ని ఒకసారి మాట్లాడిన తర్వాత డేట్ ఫిక్స్ చేస్తాం.